అందరికీ నమస్కారం. ఒక మంచి కెరియర్ అవకాశం కోసం చూస్తున్నారా? అయితే ఇది కరెక్ట్ టైం. మన దేశ ఆర్థిక వ్యవస్థలో చాలా కీలకమైన సెబీలో గ్రేడ్ ఏ ఆఫీసర్గా ఎలా చేరొచ్చో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అంతా ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. సరే, ముందుగా అసలు ఈ సెబీ ఏంటి? సింపుల్గా చెప్పాలంటే, స్టాక్ మార్కెట్లో డబ్బులు పెట్టే ఇన్వెస్టర్ల హక్కులను కాపాడటానికి, మార్కెట్ అంతా సక్రమంగా నడిచేలా చూడటానికి ఏర్పాటు చేసిన ఒక పవర్ఫుల్ ఆర్గనైజేషన్ అన్నమాట. మన ఎకానమీకి ఇది చాలా చాలా ముఖ్యం. ఇక ఈసారి నోటిఫికేషన్ విషయానికి వస్తే, ఇది నిజంగా ఒక పెద్ద అవకాశం. ఎందుకంటే అన్ని స్ట్రీమ్స్ కలుపుకొని ఏకంగా నూట పది గ్రేడ్ ఏ ఆఫీసర్ పోస్టులున్నాయి. కెరియర్లో మంచి సెటిల్ అవ్వాలనుకునే వాళ్ళకి ఇదొక గోల్డెన్ ఛాన్స్ అని చెప్పొచ్చు. రైట్, మరి ఈరోజు మనం ఏం కవర్ చేయబోతున్నాం? ఫస్ట్ ఈ ఆపర్చునిటీ ఏంటి, తర్వాత ఎలిజిబిలిటీ ఎలా చెక్ చేసుకోవాలి, సెలెక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, పే, పర్క్స్ ఎలా ఉంటాయి, ఆ తర్వాత లాస్ట్గా ఎలా అప్లై చేయాలి, ఇవన్నీ చూద్దాం. సరే, అయితే మనం మొదటి సెక్షన్లోకి వెళ్ళిపోదాం. అసలు ఈ SEBI grade A job ఎందుకంత స్పెషల్, కెరియర్కి ఇది ఎందుకు అంత ఇంపార్టెంటో చూద్దాం. ఇక్కడ మనం గమనించాల్సిన విషయమేంటంటే, రకరకాల స్పెషలైజేషన్స్ ఉన్నాయి. అంటే General, Legal, I T, Research, Engineering ఇలా చాలా ఫీల్డ్స్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చన్నమాట. అయితే ఒకేసారి మ్యాక్సిమం రెండు స్ట్రీమ్స్కి మాత్రమే అప్లై చేయగలరు. ఇంకో ముఖ్యమైన విషయం, జాబ్ వచ్చాక పోస్టింగ్ ఇండియాలో ఎక్కడైనా ఉండొచ్చు. ఓకే, ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ సెక్షన్కి వచ్చాం. అదే ఎలిజిబిలిటీ. అంటే ఈ జాబ్కి అర్హత ఎవరికి ఉంది, ఏం క్వాలిఫికేషన్స్ ఉండాలి అనే విషయాలు చూద్దాం రండి. అందరి మైండ్లోనూ వచ్చే ఫస్ట్ క్వశ్చన్ ఇదే కదా, అసలు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఏం కావాలి? ఇక్కడ చూడండి, మెయిన్ స్ట్రీమ్స్కి కావాల్సిన క్వాలిఫికేషన్స్ ఇచ్చారు. జనరల్ స్ట్రీమ్కైతే చాలా ఆప్షన్స్ ఉన్నాయి. Masters degree, law, engineering, C A ఇలా చాలా. అదే లీగల్, IT, research లాంటి స్పెషలైజ్డ్ ఫీల్డ్స్కి మాత్రం వాళ్ళకి సంబంధించిన డిగ్రీ ఖచ్చితంగా ఉండాలి. ఆ ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. రైట్, ఎడ్యుకేషన్ అయిపోయింది కదా, మరి ఏజ్ లిమిట్ సంగతేంటి? మాక్సిమం ఏజ్ లిమిట్ వచ్చేసి ముప్పై ఏళ్లు. అయితే ఎస్సీ, ఎస్టీ కేటగిరీ వాళ్లకి ఐదేళ్లు, ఓబీసీ వాళ్లకి మూడేళ్లు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. అప్లై చేసే ముందు దీన్ని ఒకసారి క్లియర్గా చెక్ చేసుకోవడం మంచిది. సరే, ఎలిజిబిలిటీ గురించి క్లియర్గా ఉంది కదా. ఇప్పుడు సెలెక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందో స్టెప్ బై స్టెప్ వివరంగా చూద్దాం. సెలెక్షన్ ప్రాసెస్లో మొత్తం మూడు స్టేజెస్ ఉంటాయన్నమాట. ఫస్ట్ ఫేజ్ వన్ ఎగ్జామ్, తర్వాత ఫేజ్ టూ, ఆ తర్వాత ఫైనల్గా ఇంటర్వ్యూ. ఈ మూడు హర్డిల్స్ దాటితేనే జాబ్ మన చేతిలో ఉంటుంది.
ఈ ఫేజ్ వన్ ఎగ్జామ్లో రెండు పేపర్లు ఉంటాయి. పేపర్ వన్ అనేది జనరల్, అందరికీ కామన్. కానీ పేపర్ టూ మాత్రం ఎవరి స్ట్రీమ్ వాళ్ళకి స్పెసిఫిక్గా ఉంటుంది. ఇక్కడ కటాఫ్స్ కూడా ఉన్నాయి. పేపర్ వన్కి థర్టీ పర్సెంట్, పేపర్ టూకి ఫార్టీ పర్సెంట్ రావాలి. ఓవరాల్గా ఫార్టీ పర్సెంట్ వస్తేనే ఫేజ్ టూకి క్వాలిఫై అవుతారు. జాగ్రత్త, నెగటివ్ మార్కింగ్ కూడా ఉంది. ప్రతి తప్పుకి వన్ ఫోర్త్ మార్క్ పోతుంది. ఇక్కడ అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఉంది. ఫేజ్ వన్ మార్కులు జస్ట్ క్వాలిఫైయింగ్ మాత్రమే. అంటే ఫేజ్ టూకి షార్ట్ లిస్ట్ చేయడానికి మాత్రమే వాడతారు. ఫైనల్ సెలెక్షన్లో ఈ మార్కులను అస్సలు లెక్కలోకి తీసుకోరు. మరే ఫైనల్ మెరిట్ లిస్ట్ ఎలా ప్రిపేర్ చేస్తారు? ఇక్కడ చూడండి, ఫేజ్ టూ ఎగ్జామ్కి ఏకంగా ఎనభై ఐదు శాతం వెయిటేజ్ ఉంది. ఇంటర్వ్యూకి కేవలం పదిహేను శాతం మాత్రమే. సో ఫేజ్ టూ పర్ఫార్మెన్స్ ఎంత కీలకమో మనకిక్కడే అర్థమైపోతుంది. ఇంత కష్టపడ్డాక రివార్డ్స్ ఎలా ఉంటాయి? అదేనండి, శాలరీ, బెనిఫిట్స్, వీటి సంగతేంటో ఇప్పుడు చూద్దాం. శాలరీ ప్యాకేజ్ అయితే చాలా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఒక ఉదాహరణకు ముంబైలో అకామిడేషన్ లేకుండా చూసుకుంటే నెలకి సుమారుగా లక్ష ఎనభై నాలుగు వేల రూపాయల గ్రాస్ శాలరీ వస్తుంది. కెరీర్ స్టార్టింగ్లో ఇదొక అద్భుతమైన ప్యాకేజ్ కదా. జాబ్లో జాయిన్ అయ్యాక రెండేళ్లపాటు ప్రొబేషన్ పీరియడ్ ఉంటుంది. ఇక శాలరీతో పాటు లీవ్ ఫేర్ కన్సెషన్, మెడికల్ ఖర్చులు, స్టాఫ్ ఫర్నిషింగ్ స్కీమ్, కంప్యూటర్ కొనుక్కోవడానికి స్కీమ్, సబ్సిడీతో లంచ్ ఫెసిలిటీ, ఇలా చాలా ఇతర బెనిఫిట్స్ కూడా ఉంటాయి. రైట్, ఇవన్నీ విన్నాక ఖచ్చితంగా అప్లై చేయాలని అనిపిస్తుంది కదా. సో మన ఫైనల్ స్టెప్కి వచ్చేద్దాం. అదే అప్లికేషన్ ప్రాసెస్. ఈ డేట్స్ చాలా ముఖ్యం, మిస్ అవ్వకండి. ఆన్లైన్ అప్లికేషన్స్ అక్టోబర్ థర్టీయత్న స్టార్ట్ అయి నవంబర్ ట్వంటీ ఎయిత్న క్లోజ్ అవుతాయి. ఇక ఫేజ్ వన్ ఎగ్జామ్ జనవరి టెన్త్న, ఫేజ్ టూ ఎగ్జామ్ ఫిబ్రవరి ట్వంటీ ఫస్ట్న ఉంటుంది. ఇక అప్లికేషన్ ఫీజ్ చూస్తే అన్రిజర్వ్డ్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీల వాళ్లకి వెయ్యి రూపాయలు ప్లస్ పద్దెనిమిది శాతం జీఎస్టీ. అదే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ కేటగిరీ వాళ్లకైతే వంద రూపాయలు ప్లస్ పద్దెనిమిది శాతం జీఎస్టీ ఉంటుంది. చివరగా ఒక్క మాట. ఇది కేవలం ఒక ఉద్యోగం మాత్రమే కాదు, మన దేశ ఆర్థిక మార్కెట్లను కాపాడే ఒక గొప్ప బాధ్యత. మరి ఇండియా మార్కెట్లను రెగ్యులేట్ చేయడంలో ఒక కీలక పాత్ర పోషించడానికి సిద్ధమేనా?